లేదు. విశ్వాసమునకు మరో కోణం కూడా ఉందని దేవుని వాక్యం చెప్తుంది. ఈ దినములలో విశ్వాసానికి మరో కోణం ఉంది అనే సంగతిని చెప్పట్లేదన్నమాట. ఆయన నమ్ముకుంటే, విశ్వాసం ఉంచితే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసం నిన్ను రక్షిస్తుంది, నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తుంది, నీ విశ్వాసం నిన్ను గుడిసెలో నుంచి మేడలోనికి తీసుకుపోతుంది, నీ విశ్వాసం నిన్ను ఆసుపత్రి నుంచి ఇంటికి తీసుకొస్తుంది, నీ విశ్వాసం నీకు అది చేస్తుంది ఇది చేస్తుంది అని చెప్తున్నారు. కానీ నీ విశ్వాసం ఇంట్లో నుండి వీధిలోకి కూడా ఈడ్చుకొని పోతుందని చెప్పట్లేదు. నీ విశ్వాసం ఇంటి నుండి మంటిలో చేరుస్తుంది, అవసరమైతే మంటలో కూడా చేరుస్తుంది అనే సంగతిని చెప్పట్లేదు. విశ్వాసానికి రెండు కోణాలు ఉన్నాయి. అగ్ని బలమును చల్లార్చినారు, అగ్నికి ఆహుతైనారు. ఏమని వాడతాం మనం? అగ్నికి ఆహుతి అయి అసువులను అర్పించింది. అగ్ని బలమును చల్లార్చారు, అగ్నికి ఆహుతయ్యారు. విశ్వాసం ఒక పనిని మాత్రమే చేయదు. విశ్వాసం రెండో దానికి కూడా సిద్ధపడుతుంది. విశ్వాసము కడుపు నింపటానికి మాత్రమే కాదు, ఆకలిగా ఉండడానికి కూడా నేర్పుతుంది. విశ్వాసములో రెండు కోణాలు ఉన్నాయి, విశ్వాసంలో రెండు ముఖాలు ఉన్నాయి, రెండు పార్శ్వాలు ఉన్నాయనే సంగతిని గుర్తుంచుకోవాలి. చెప్పటానికి బాగానే ఉంటుంది విశ్వాసాన్ని గురించి. అదేంటంటే నన్ను బాగు చేసిన దేవుడు నిన్ను కూడా బాగు చేస్తాడు, బాగానే ఉంటుంది. కానీ నా జీవితంలో బాగుపడడం ఆయన చిత్తం అయితే, నీ జీవితంలో సహించడం ఆయన చిత్తం కావచ్చు. విశ్వాసం రెండు రకాలుగా ఉంటుంది. మనం విశ్వాసం ఉంచితే చాలు, ఇక దానివల్ల ఏం కలిగినా మనం తీసుకోవాలి. విశ్వాసం వలన మేలు కలిగినా తీసుకోవాల్సిందే, విశ్వాసం వలన కీడు కలిగిన మనం దాన్ని తీసుకోవాల్సిందే. ఎందుకంటే విశ్వాసం ఉంచిన వారమైతే, లేక విశ్వాసులమైతే ఓరికనే యోబుని యందు భయభక్తులు నిలిపెనా? నువ్వు అతన్ని బహుగా ఆశీర్వదించినావు. ఆశీర్వదించడం మాత్రమే కాదు, అతనికి కలిగిన దాని చుట్టూ కంచె వేశావు. అయితే తీపో చూద్దాం. అవకాశం ఇచ్చాడు, తీశాడు. అపవాది ఓడాడు కానీ యోబు దేవుణ్ణి ఓడించలేదు. పందెం కాసి అపవాది ఓడిపోయాడు కానీ యోబు దేవుణ్ణి ఓడించలేదు. ఒక మాట చెప్పాలి.